బా, ఇందాక ఒక బండికి వేసినాను పెట్రోల్, ఆయన డబ్బులు వేసినాడో లేదో నేను వేసినా మంచోళ్ళు.
ఇప్పుడే అనంతపురంకి వచ్చినారే అన్న, పెట్రోల్ పోయినా 2 నిమిషాలు.
నా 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 ముందు ఫోన్ కట్ చేయనా?
బాగానే ఇంపార్టెంట్ ఫోన్, 2 నిమిషాలు ఫోన్ పెట్రోల్ కొట్టేసి ఒక్క నిమిషం రా, నేను మళ్ళీ చేస్తా.
నా పెట్రోల్ బంక్ నా ఆఫ్ చేయనా?
నా ఒక 500 ఫోన్ పెట్రోల్ కొట్టినా, 500 పెట్రోల్ కొట్టు.
నా నా పెట్రోల్ ఏమన్నా మేము
ఏ ఎందుకు ఏరన్నా ఇంత బంకు ఉంది, పెట్రోల్ బంక్ కదా.
లేదన్నా, ఏమన్నా హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ వేయాలన్నా.
హెల్మెటా?
అవునా?
నాకు ఎమర్జెన్సీగా బెంగళూరుకి పోవాలా, నేను బెంగళూరులో పని ఉంది నాకు, ఎమర్జెన్సీగా పోవాలా, పెట్రోల్ కొట్టేసైనా.
లేదన్నా, హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ వేసేది.
హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ వేసేది.
హెల్మెట్ ఉంటే పెట్రోల్ వేస్తామన్నా మేము.
నేను కర్నూలు నుంచి వస్తానన్నా, నాకు ఏడగానే అడగలే, నువ్వేం హెల్మెట్ అడుగుతాను? కర్నూలు నుంచి వస్తాను, ఏడగానే అడగలే, నువ్వేం హెల్మెట్ అడుగుతాను?
నా మొత్తం మా అనంతపూర్ అంతా, మా జిల్లా అంతా మొత్తం అంతా హెల్మెట్ ఉంటేనే నా మేము పెట్రోల్ వేసేది.
హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పోసేదా.
అవునవునా
మరి ఇప్పుడు నేను ఎమర్జెన్సీకి పోతున్నా, నా పరిస్థితి ఎట్లా మళ్ళా?
అన్న, ఎక్కడైనా కానీ ఇప్పుడు మొత్తం అంతా పెట్టారు కదా 1వ తారీఖు నుంచి, ఇంక మీకు హెల్మెట్ ఉంటేనే మేము పెట్రోల్ వేసేది అనమాట.
అవన్నీ వద్దన్నా, ముందు 500 పెట్రోల్ కొట్టు, నేను ఎమర్జెన్సీగా పోవాలా.
అన్న నేనైతే ఏనన్నా, నా హెల్మెట్
ఎందుకు ఏమన్నా నువ్వు పనులు లాగుండు మరసనంగా పెట్రోల్ కొట్టు 500. నువ్వు పనులు లాగుండు మరసనంగా పెట్రోల్ కొట్టు 500.
నా హెల్మెట్ ఉంటేనే మేము వేసేదన్నమాట.
ఇప్పుడు హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ పోస్తావా?
నా ఈ హైవేలో ఏడైనా కానీ మాకు యా పెట్రోల్ బంక్లో కానీ హెల్మెట్ ఉంటేనే వేస్తామన్నా.
నువ్వేంది నా కొత్త కొత్త రూల్స్ అని చెప్తున్నావు? నేను కర్నూలు నుంచి వస్తాను, యాడే కానీ లేదు, నువ్వు ఈడ అడుగుతావు రూల్స్.
లేదన్నా
కొత్త కొత్త రూల్స్ అని చెప్తున్నావు, నేను కర్నూలు నుంచి వస్తాను, యాడే కానీ లేదు, నువ్వు ఈడ అడుగుతావు రూల్స్.
లేదన్నా, ఎక్కడన్నా పోండి మీరు, ఎక్కడే కానీ ఏ హెల్మెట్ ఉంటేనే వేసేదన్నా.
ఇప్పుడు హెల్మెట్ ఉంటేనే కంపల్సరీ వేస్తావా పెట్రోల్?
అవునన్నా అవునన్నా,
నాకు ఇప్పుడు ఎమర్జెన్సీ పని ఉంది, నాకు హెల్మెట్ లేదు, ఇప్పుడు నాకు కంపల్సరీ నువ్వు పెట్రోల్ పోయాల్సిందే.
కొనుక్కొని రాపోన్నా పోయి హెల్మెట్,
ఇప్పుడు హెల్మెట్ అంటే కొనుక్కోలేని పరిస్థితి కదా, పోతే పోయి తర్వాత కొనుక్కుంటా.
కొనుక్కొని రాపోన్నా పోయి హెల్మెట్.
ఇప్పుడు హెల్మెట్ అంటే కొనుక్కోలేని పరిస్థితి కదా, పోతే పోయి తర్వాత కొనుక్కుంటా. ఓకేనా? ఇప్పుడు నువ్వు పెట్రోల్ పోస్తే అయిపోయింది నా పెట్రోల్, ఎట్లా పోవాలా నేను బండి వేసుకుని?
లేదు లేనా, అక్కడే ఎక్కడో పోపించుకోపోనా అనా?
అయిపోయింది పెట్రోల్, నేను ఎట్లా పోవాలా?
లేదులేనా నువ్వు పెట్రోల్
లేదు లేదు, నువ్వు కంపల్సరీ నువ్వు పెట్రోల్ పోసి, యో నీకు తెలుగులో కదా నేను చెప్తాను లేదు, ఇప్పుడు పెట్రోల్ పడతావా పడతావా నువ్వు?
లే నా పెట్రోల్ పడ్డామన్నా, ఇది హైవేనా? నువ్వు ఏడకన్నా పోతా పోతా ఉండి నువ్వు కరెక్ట్ పోయినా కానీ అవతల వచ్చి గుద్దిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీనా?
అది నువ్వే
అన్నా ఇది హైవేనా? నువ్వు ఏడకన్నా పోతా పోతా ఉండి నువ్వు కరెక్ట్ పోయినా కానీ అవతల వచ్చి గుద్దిపోతే ఎవరు రెస్పాన్సిబిలిటీనా?
అది నువ్వేంది నాకు రోడ్డు సేఫ్టీ చెప్పేది? నువ్వు పెట్రోల్ పట్టు, నేను ఫస్ట్ వెళ్ళిపోతా, హెల్మెట్ కొనుక్కొని మళ్ళీ పోతా నేను. నువ్వేంది రూల్స్ మాట్లాడేది?
అన్నా యాజ్ the rule ప్రకారం మేము హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ వేయాలన్నా. అన్నా నువ్వు ఏమన్నా చెప్పన్నా, మేము హెల్మెట్ ఉంటేనే మేము పెట్రోల్ వేసేదన్నా.
హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ వేసేది.
హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ వేసేది.
అన్నా పెట్రోలేనా?
నా నువ్వు ఓకేనా ఓకే, నువ్వు కొద్దిగా ముందర పెట్టుకున్నా.
అట్లా
నా ముందు నేను వచ్చి నువ్వు నాకు పెట్రోల్ కొనుక్కొని వాళ్ళకే పోస్తావు పెట్రోల్.
అన్న ఆయన హెల్మెట్ వేసుకొని వచ్చినాడు, ఆయనకి వేయాలా? నువ్వు ఫస్ట్ ముందర పెట్టినా, నువ్వు ఫస్ట్ ముందర పెట్టు.
ఏ తిక్కలో ముక్కలో నువ్వు ఏమనుకోండి.
పా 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 ఇవన్నీ చూసినాం కానీ నువ్వు పాన్నా, నువ్వు పాన్నా, నువ్వు పాన్నా,
ముందు పెట్రోల్ కొట్టాయా ఫస్ట్, నువ్వు ఎట్ట పెట్రోల్ కొట్టావో నేను చూస్తా.
నువ్వు పాన్నా, నువ్వు పాన్నా. ఎంతనా?
100కేనా?
జీరో చూసుకోనా? ఓకేనా?
బాగా టైం చూసి అయిపోతుంది. ఈడు చూసి పెట్రోల్ కొట్టుకున్నాడు ఈయన. అయినా నీకు కావాల్సింది హెల్మెటే కదా, అప్పుడే తెప్పించుకోవచ్చు కాసేపు. బ్రో, హెల్మెట్ బ్రో.
తీసుకో.
నా పెట్రోల్ పట్టినా? నా పెట్రోల్ పోయినా ఇప్పుడు?
నా హెల్మెట్ ఉండాలని చెప్పినా కదన్నా.
హెల్మెట్ ఉంది కదన్నా, తెచ్చుకున్నా కదా హెల్మెట్.
ఈ హెల్మెట్ నీది కాదన్నా, అక్కడ పక్కన ఆయనతో ఇప్పించుకున్నావన్నా నువ్వు.
యాదైతే ఉందన్నా, హెల్మెట్ హెల్మెటే కదన్నా.
హెల్మెట్ నీది కాదన్నా, అక్కడ పక్కన ఆయనతో ఇప్పించుకున్నావన్నా నువ్వు.
యాదైతే ఉందన్నా, హెల్మెట్ హెల్మెటే కదన్నా.
అన్న, హెల్మెట్ హెల్మెట్ కరెక్టే.
ఇప్పుడు హెల్మెట్ లేకుండా నువ్వు
హెల్మెట్ ఉంటేనే పెట్రోల్ వేస్తామని కాదన్నా, మీరు ఎక్కడన్నా పోతుంటారు, సురక్షితంగా పోవాలని చెప్పి మీ రక్షణ కోసము మా అనంతపూర్ పోలీస్ శాఖ వాళ్ళు ఈ హెల్మెట్ పెట్టిండేదన్నా.
ఓకే.
ఇట్లా అయినా కానీ మీరు ఏదైనా మారతారని చెప్పేసి పెట్టిండేది. అందులో నువ్వు హైవేలో పోతున్నావు, మిమ్మల్ని మీరేమో కరెక్ట్ పోతుంటారు, ఎవరన్నా ఒకరు గుద్దితే ఏమి చెప్పు?
కరెక్టే అన్న.
మీ ఫ్యామిలీస్ ఇవన్నీ ఉంటాయన్న.
కరెక్టే అన్న, మీరు చెప్పింది.
అందుకోసం పెట్టిండేది కానీ ఏదంటే ఏదో దానికోసం కాదన్నా.
సరే అన్న, ఇదొకసారి పెట్రోల్ కొట్టండి అన్న. నెక్స్ట్ టైం నుంచి నేను కంపల్సరీగా హెల్మెట్ వాడతాను.
ఎంతదన్నా?
ఒక 500 కొట్టినా.
హెల్మెట్ కంపల్సరీ ఉండాలన్నా.
లేదు లేదన్నా. ఎప్పటి నుంచి వచ్చినా ఆయన?
తూరు ఎప్పుడన్నా వచ్చేటప్పుడు హెల్మెట్ వేసుకునే రండి అన్న.
లేదన్నా, ఎక్కడా లేదన్నా, ఇక్కడ మాత్రమే ఉంది. నేను కర్నూలు నుంచి వస్తాను కదా, ఎప్పుడు లేదన్నా.
కరెక్టే అన్న, మీకనైనా మారండి అన్న.
ఏం నా, ఏమి అన్నది?
లేదు, మా అనంతపూర్లో మా ఎస్పీ సార్ గారు, జగదీష్ సార్ గారు, మొత్తం పోలీస్ శాఖ మొత్తం అంతా ఇలా యాక్సిడెంట్స్ ఇలా ఎక్కువ జరుగుతున్నాయని మా ఎస్పీ సార్ 1వ తారీఖు నుంచి ఇలా పెట్టారనమాట.
ఓకే అన్న.
మార్పు కోసం అన్నమాట.
మంచి
హెల్మెట్ వేసుకోండి, మీ కుటుంబాన్ని కాపాడుకోండి అన్న.
ఓకే అన్న, ఇప్పటి నుంచి తప్పకుండా మేము కూడా హెల్మెట్ ధరిస్తాము, మా కుటుంబాలను మేము పరిరక్షించుకుంటాం అన్న.
Okay, thank you.
Okay అన్న. అన్న, అమౌంట్ అన్న ఇది. ఇదో. ఓకేనా, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా హెల్మెట్ వాడతా. మంచి అవేర్నెస్ ఇచ్చారు, thank you అన్న, బాయ్ అన్న.
నాకు కాల్ ఒక ఈ డబ్బులు తీసుకొని మీరు పోయి ఫస్ట్ హెల్మెట్ తీసుకోండి, ఆ హెల్మెట్ ఆయనకి ఇచ్చేసేయండి.
ఓకేనా, thank you so much అన్న. నెక్స్ట్ టైం హెల్మెట్ కంపల్సరీ పెట్టుకొని వస్తా.
ఓకే.
ఓకేనా, thank you.